ఒక గ్రామంలో ఒక చిన్న ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో రాజయ్య అనే రైతు భార్య పిల్లలతో కలిసి ఉండేవాడు. వాళ్లకు ఇద్దరు ప్రత్యేకమైన సభ్యులు, ఒక బంటి అనే కుక్క మరియు చిట్టి అనే పిల్లి. బంటి చాలా తెలివైనవాడు, ధైర్యంగా ఇంటిని కాపాడేవాడు. చిట్టి ముద్దుగా ఉండేది, ఎప్పుడూ ఇంట్లో తిరుగుతూ ఎలుకలు పట్టేవాళ్లు. కాని బంటి, చిట్టి ఇద్దరు మంచి మిత్రులుగా మొదట్లో ఉండలేదు. చిట్టి నిద్రపోవాలంటే ప్రశాంతత కావాలి, కాని బంటి మాత్రం ఎప్పుడూ మొరుగుతూ ఇంటి చుట్టూ పరుగులు పెట్టేవాడు. దాంతో చిట్టికి చిరాకు, బంటి మీద కోపం. అలాగే బంటికి కూడా పిల్లి తన పనుల్లో తలదూరుస్తుందని అనిపించేది. ఒకరోజు యజమాని కుటుంబం పక్క ఊరికి వివాహానికి వెళ్ళింది. ఇంట్లో బంటి, చిట్టి ఒక్కరే ఉన్నారు. ఆ రాత్రి రెండు దొంగలు ఇంట్లోకి నెమ్మదిగా ప్రవేశించారు. చుట్టూ నిశ్శబ్దం. చిట్టి అలవాటుగా పయంతస్తులో నిద్రిస్తోంది. కాని బంటి మాత్రం ఓ శబ్దం వినగానే మెలకువై తల తిప్పి చూస్తే బయట కదలిక కనిపించింది. బంటి వెంటనే గట్టిగా మురిగేందుకు ప్రయత్నించాడు. కాని దొంగలు ముందుగానే బంటి గొంతు చుట్టూ ఓ తాడితో బిగించి శబ్దం రాకుండా చేశారు. బంటి బాధతో చూస్తూ శబ్దం చేయలేక అలమటిస్తూ ఉండగా చిట్టికి అర్థమైంది ఏదో జరుగుతోంది. తన తెలివితో చిట్టి నెమ్మదిగా కిందకు దిగి కిచెన్లో ఉన్న మాజలను కింద పడేసింది. పెద్ద శబ్దం వచ్చింది. దాంతో దొంగలు గబ్బురుపడి ఒక్కసారిగా తడబడిపోయారు. అదే సమయంలో చిట్టి వెంటనే బంటి వద్దకు వెళ్లి తాడిని గాటితో కోసేసింది. బంటి వెంటనే పైకి వచ్చి బలంగా మొరిగాడు. అది పక్కింటి వారు కూడా విన్నారు. పక్కింటి పొలమేరి గారు రావడం మొదలుపెట్టారు. దొంగలు భయంతో దృష్టి మరిచిపోయి పరుగులు తీశారు. కొద్దిసేపటికే బంటి, చిట్టి ఇద్దరూ గర్వంగా ఇంటి ముందు నిలబడి ఉండగా పొలమేరి గారు వచ్చి మెచ్చుకున్నారు. రాజయ్య గారి ఇంటికి ఇద్దరు నిజమైన కాపలాదారులున్నారు. యజమాని కుటుంబం తిరిగొచ్చినప్పుడు వారంతా ఈ సంఘటన విని ఆశ్చర్యపోయారు. రాజయ్య పిల్లలు బంటి, చిట్టికి ప్రత్యేకంగా పాలు, బిస్కెట్లు ఇచ్చారు. ఆ రోజు నుండి బంటి, చిట్టి మిత్రులయ్యారు. ఎప్పుడూ కలిసే తిరగడం, కలిసి తినడం, ఒకరిని మరొకరు అర్థం చేసుకోవడం మొదలైంది.